హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారు అని అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు vlog అయితే ఫుల్ ఫన్నుగా ఉంటుంది. పంచుల మీద పంచులు వేస్తారబ్బా మా ఆయన మా మామయ్య. ఈరోజు దసరా అయిపోయింది కదా, ఇంకా దసరా పది రోజులు మేము nonveg తినలేదు కదా అని చెప్పి మామయ్య మార్నింగే చికెన్ మటన్ అయితే తీసుకొని వచ్చారు. సో అందుకే నేను ముందు మరీ వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్గా రాగబెడితే మీకు అర్థం కాదు కాబట్టి మధ్యలో క్లిప్ ఒకటి తీసుకొచ్చి ఎదురుపెట్టి మీకైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఈ వీడియో ఉంటుంది ఫుల్ కామెడీ. మా ఇంట్లోనే నేను మా ఆయనే అనుకున్నా, మా అత్తయ్య మామయ్య కూడా సేమ్ మాకులాగే తిట్టుకుంటున్నారు వంట దగ్గర మాత్రం. అందుకే ఆడాళ్ళే వంటలు చేయాలి, మగాళ్ళు చేస్తే మనకు అస్సలు నచ్చవు, వంకలు చెప్తూనే ఉంటాం కదా, అవునా కాదా?
ఏదో ఆ వాచ్ చూపి, అవి రెండు నానయ్యి.
నాకు అది కూడా ఉంచడం,
టూ టూ నీకు అది కూడా ఉంచడా?
అది కూడా ఇవ్వడు. తిరిగి వాచ్ లేకుండా తిరగాలి.
తిరుగు, చేసేది ఏముంది.
ఇది జయమా
టిఫిన్ శృతి అటు తిను.
చండాలంగా పెట్టిద్ది,
అదంతా చేసి శుభ్రం చేయాలంటే ప్రాణానికి వచ్చింది.
చండాలంగా పెట్టిద్ది.
అమ్మా ఏంటన్నా తీమాగా నీకు అన్ని మూతలు తీయటం వస్తున్నాయి. ఇది తీయటం పడేయటం, తీయటం పడేయటం
ఆ, మూతలు అమ్ముతాను, మూతలు తీసి ఇచ్చాడు. నేను ఇడ్లీకి వేసేస్తున్నా మనకి.
రావట్లే.
అయినా వద్దా?
ఈరోజు మా మామయ్య వంట చేస్తున్నారు. మా మామయ్య ఏంటంటే కొబ్బరి అన్ని మసాలా వేసి ఆ మసాలాలో చికెన్ కూర వేసి వండుతారు. టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. యాక్చువల్లీ నేను ప్రొసీజర్ తీసి ఉండాల్సింది, కుదరలేదు. ఈసారి ఎప్పుడైనా మామయ్య చేసినప్పుడు తీయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మార్నింగ్ మార్నింగే స్టార్ట్ చేశారు. మార్నింగ్ అంటే మరీ ఏమేమి ఎర్లీగా లెగలేదులే, నైన్ ఓ క్లాక్ అట్లా స్టార్ట్ చేశారు. అసలు ఇక్కడికి వచ్చి నాకు మరీ బద్ధకంగా తయారైపోయాను. మా అత్తయ్య ఉన్నారు కదా చేసేస్తున్నారని చెప్పి నేనైతే పడుకుని పోతున్నాను. అత్తయ్య కూడా ఇంకా లేపరు ఏమన్నారు అనమాట. ఇక ఇక్కడ బాధ ఏంటంటే మా అత్తయ్యకి మా మామయ్యకి అస్సలు పడట్లేదు. ఓ పక్కన మా ఆయన జోకులు అవి ఏమో food తినడానికి నానా తిప్పలు పెడుతున్నాడు.
తాగావా తల్లి?
ఏంది అసలు ఆ ముక్కలు కొయ్యటం కూడా రావట్లే, అన్ని పై పై ఊరికి అలా చేస్తున్నావు.
తిను తిను.
ఆ పట్టు ఆ పట్టేశాక మళ్ళీ తీసుకుందాం.
ఓ ఇన్వాల్వ్ అవ్వలేదంటారు, టమాటాల గురించి కూడా పట్టించుకుంటారు అత్తయ్య మీరు, వదిలేయండి అంతే. మేము కూడా అది చేసాం ఇది చేసామని అబ్బా వంట చేసాం సేపు తిట్లే.
అందుకని వదిలి పడేస్తే
నువ్వా? నువ్వు వదిలేసావా?
ఎలాగో టేస్ట్ అంటే టేస్ట్కి ఒక్కరోజు తినాలనిపిస్తుంది కాబట్టి నేను చేస్తా ఉంటా.
తిన్నామంటే
అన్ని టమాటాలు పావు కేజీ టమాటా.
తిరుగుతుంది చూడు.
ఇటో ఓయ్
అవి తల్లి ఇటు చూడు, అమ్మ చూడు, అమ్మని చూడు.
వంటకొచ్చిన తంట
ఏ ఎబ్బే తిందు ఆగు, అమ్మ కడిగిద్ది.
గ్రేప్స్ వద్దులే.
ఉషులు పోసుకున్నా తిందు, ఉషులు పోసుకున్నా తినాలి. సాన్ దగ్గర పెట్టింది కదా, తినకూడదు. ఉషులు ఇటు నేను పెడతాను దగ్గర.
ఆ కూర అయిపోయేదాకా ఇంతే ఈరోజు.
నవ్వింది మళ్ళీ చెండు.
అమ్మా. ఏయ్
నానా ఒకసారి ఇటేడు ఏడు ఇందాక మన రాత్రి ఏడ్చేవే
అది ఏడిసినట్లేదు నాయన.
నవ్వినట్టు ఉంది.
ఆపట్టేసి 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 అమ్మ వీడియో చూపి.
ఎలా నవ్వుతావు, ఎలా నవ్వుతావు?
మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి నవ్వు నవ్వు.
నవ్వటమే.
అదేదో అరిసినట్టుంది, నవ్వినట్లేదు. ఇప్పుడు నవ్వుతున్నావు. ఏడు ఎలా ఏడుస్తావు?
యాక్టింగ్ నేర్పిస్తాను, వెళ్తావా? కోపం ఎట్లా చూపిస్తావా అని చెప్పి చూపి. కోపం
సీరియస్గా కోపం
మరి నువ్వు
నవ్వు.
అరుపు కాదే.
ఏడుపు
ఆగదు.
ఏడుపు ఏడుపు.
ఏడు ఏడు
అమ్మో దెబ్బ దెబ్బ అని ఏడుస్తాడంట.
ఆపట్టేసి అలా ఆపట్టేసేయాలి. అమ్మ దెబ్బ తగిలినప్పుడు ఆపట్టేయాలి.
నా బంగారం.
సరే తల్లి.
టీ తాగుతావా? పాపం అదే అనుకుంటున్నా.
అక్కడ నొప్పి తల్లి.
Welcome hotel Mysore బోండానా?
చూసావా నాన్న?
ఆహా,
చికెన్.
నొక్కాలంట నా తల్లి.
కాలు నొ నొక్కకండి అత్తయ్య.
మా హవికి యాక్టింగ్ బాగా వచ్చింది, డ్రామా జూనియర్స్కి పంపిద్దాం అనుకుంటున్నా. ఇంక నేను ఫ్రెష్ అయిపోయాను. జడ నిన్న నైట్ వేసుకున్నదే బాగానే ఉందలే కదా అని ఇక బద్ధకంగా ఉండి నేనైతే జడేసుకోలేదు. మొత్తానికి దేవుడి దయ వల్ల, అమ్మవారి అనుగ్రహం వల్ల దసరా నవరాత్రులు ఏ ఇబ్బందులు ఆటంకాలు లేకుండా మంచిగా చేసుకున్నాం, అంతే చాలు. ఇంక అంతకంటే నాకు కావాల్సింది ఏం లేదు. ఈరోజు టిఫిన్ కూడా ఇంట్లో ఏమీ లేదు. ఇంకా మార్నింగ్ మామయ్య వస్తా వస్తా హవికి మామయ్యకి అత్తయ్యకి టిఫిన్ తీసుకొచ్చేసారు. ఇంకా మేము ఎలాగో లేట్గా లెగుస్తాం కదా, మా ఆయనకి ఏంటంటే మైసూర్ బజ్జీ ఇష్టం, అది ముందే తీసుకొచ్చి పెట్టామంటే బాగుండదని చెప్పి మామయ్య లేచినాక తెచ్చుకుంటారులే వేడివేడిగా అని చెప్పేసి అయితే వదిలేశారు. ఇక మేము లేచి ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని, పని అంటే నేను ఓన్లీ ఇల్లు క్లీన్ చేసి షింకులు అంట్లు కొన్ని ఉంటే తోమాను. అవికి ఫ్రెష్ కూడా చేయించాలి, అవి ఇంకా స్నానం కూడా చేయాలి. నేను మాత్రం రెడీ అయిపోయా. వీళ్ళిద్దరు టిఫిన్కి వెళ్ళి వచ్చారు. నువ్వు welcome హోటల్లో టిఫిన్ తీసుకొచ్చారు. నేనేమో ఆనియన్ దోశ అడిగాను, ఆయనేమో మైసూర్ బజ్జీ తప్ప ఇంకేం తీసుకోడు విజయవాడ వచ్చాడంటే. ఈ హవి గారు చూసారు కదా, టేబుల్ మీద ఎక్కి గందరగోళం చేసి రకరకాలుగా యాక్టింగ్లు చేసి, అబ్బో ఒకటి కాదులే, ఇంకా డ్రామా జూనియర్స్కి పంపిద్దాం అనుకుంటున్నా. ఏమంటారు? హవి బాగా యాక్టింగ్ చేస్తున్నాడు కదా, నిదానంగా పంపిస్తే యాక్టర్ అయినా అయిపోయి మంచిగా సెటిల్ అయిపోయి మమ్మల్ని కూడా ఓ వీళ్ళ
తాత ఏం చేస్తున్నాడు చూద్దాంపా. ఏం చేస్తున్నాడు కదా?
అవి దోశ తింటావా నానా?
సెలబ్రిటీ వాళ్ళ అమ్మ అదిగో నాన్న అని చెప్పి అంటారు.
దోశ అంట తింటావా?
తింటావా?
చూద్దాం ఎవరి డెస్టినీలో ఏముందో తెలియదు కదా.
దోశ.
సో ఇక్కడైతే మేము బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం. అప్పటికి టైం టెన్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా బట్టలు కూడా నిన్నటి నుంచి బయటే ఉన్నాయి, ఇంకా చల్లగా ఉంటుంది కదా అందుకే అట్లా వదిలేసాము. ఈరోజు ఎండ బాగానే ఉంది. పైగా నా bedroom ఉంది బాబోయ్ మామూలుగా లేదు, bedroom అంతా క్లీన్ చేయాలి. ఈ నాలుగైదు రోజుల నుంచి తిరగడం అయిపోయింది కదా పొద్దునే అలాగా హడావిడిగా, దానివల్ల చీరలన్నీ అక్కడే ఉండిపోయినాయి. నేనేంటంటే కాసేపు కట్టుకున్నానంటే వెంటనే వాష్ చేయను, సో వాటిని మళ్ళీ ఎండలో వేసి కొంచెం ఆరినాక మళ్ళీ ఒక టూ త్రీ టైమ్స్ కట్టుకున్న తర్వాతే వాష్ చేస్తా. అంటే అవి nonveg తినేటప్పుడు లేదంటే పీరియడ్స్లో అయితే వాడం కదా, ఇంకా పూజలకి గుళ్ళకి వాడతాం కాబట్టి పెద్ద పెద్దగా వాష్ చేయను. ఒకసారి ఎప్పుడైనా వాష్ చేస్తా. ఇంకా అసలు ఈ టేబుల్ మెట్ I mean మా ల్యా మా చిచి మా ఆయన ల్యాప్టాప్ టేబుల్ అయితే ఫుల్ అయిపోయింది. ఇంకా నిన్నటి నుంచి హాలిడేస్ పెట్టేసుకున్నారు కదా, త్రీ డేస్ అయితే హాలిడేస్ పెట్టేసుకున్నారు మా వారు, వెనస్డే థర్స్డే ఫ్రైడే. సో దానివల్ల ఇంకా టేబుల్ కూడా వాడరు కదా మా ఆయన అని చెప్పి టేబుల్ మొత్తం నింపేసా. ఇక అవన్నీ తీసుకొచ్చి ఈరోజు ఎండ వచ్చింది కాబట్టి ఎండలో అయితే వేసేసా. ఇంకా ఆరిన బట్టలు కూడా తీసేసి
రావే. అర్జుడు అలా తొంగి తొంగి చూస్తున్నాడు.
అవి ఏం చేస్తున్నావు?
మా ఆయన గారు రెడీ అయిపోయి దోస్తుల దగ్గరికి వెళ్ళిపోతున్నాడు. విజయవాడలో ఉంటే దొరకడు హవి మనకి. నేను చూడు ఎలా తొంగి చూస్తున్నాడు.
సరిపోతాయి మనకి.
చాలే తీసుకెళ్ళే.
పడిపోతావు పడిపోతావు అవి అవి పడతావు.
అది బాగుందా ఇప్పుడు? అయినా సరే ఇప్పుడు మూతి పగలు కొట్టుకోవాలి ఎదురుపడి.
అయ్యా లే, ఎక్కడ తగిలింది?
ఎవరు పడమన్నారు? ఆటలు ఒకటి మళ్ళా మనకి.
మనమే సరిగా ఉన్నాం, మళ్ళీ మనకి ఎందుకు నాన్న బోనస్ ఆటలు.
సో మొత్తానికి మా వారు వెళ్ళిపోయారనమాట. కర్ణా అన్నయ్యకి చికెన్ కర్రీ అయితే ఇచ్చేసి వస్తాను అని చెప్పి. ఇక ఈ టేబుల్ మీద అమ్మో అసలు జ్యువెలరీ కూడా ఎక్కడి అక్కడే పడేసాను. ఇంకా హడావిడి హడావిడిగా ఉండడం వల్ల ఇక నైట్ ఏమో వచ్చేసరికి లేట్ అయిపోతుంది, మార్నింగ్ లేచి హడావిడిగా రెడీ అవ్వడం సరిపోతుంది. సరేలే సర్దుకోవచ్చు ప్రశాంతంగా ఈ రోజు నుంచి ఇంక ఇంట్లోనే కదా. ఇదిగోండి డ్రెస్సింగ్ టేబుల్ తీస్తే అన్నీ కింద పడిపోతున్నాయి, అట్లా తయారైంది అసలు ఎక్కడి అక్కడే అసలు అబ్బో అసలు చూడండి ఇట్లా పెట్టేస్తే ఏంటంటే జ్యువెలరీ అనేవి తొందరగా పాడైపోతాయి. నేను ఎప్పుడైనా కానీ జ్యువెలరీ అనేవి నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటా. ముందు డ్రా నా bedroom అంతా నీట్గా చేసుకోవాలి. రోజు పడుకునేటప్పుడు ల్యాప్టాప్ బ్యాగ్ కూడా నా పక్కనే ఉంటుంది, అట్లాగే పడుకుంటున్నా. ఇంకెక్కడి అక్కడే అసలు నాకు ఇట్లా నచ్చదు, కానీ తప్పట్లేదు, ఏం చేస్తాం చెప్పండి, హడావిడి అట్లా ఉందన్నమాట. సో ఈ డ్రెస్ కూడా నేను ఆజియోలోనే తీసుకున్నా. దీని మీద పింక్ కలర్ దుప్పట్టా వస్తుంది. ఈ డ్రెస్ కాకపోతే ఎలిచిపోయింది అనమాట, అంటే కలర్ షేడ్ అయిపోయింది, అందుకని ఇక్కడైతే ఉంచేసాను. ఎక్కువ డ్రెస్సులు తీసుకొని రాలేదు కదా, అందుకే ఇంక ఇక్కడ ఉన్న డ్రెస్సెస్ వాడాల్సి వస్తుంది. అయితే నేను కరెక్ట్గా ఫోర్ అంటే ఫోర్ డ్రెస్సెస్ తీసుకొని వచ్చాను. ఏముంది తొందరగా వెళ్ళిపోతాం, పైగా శారీస్ వేసుకొని. చెల్లా? ఏ చెల్లి తల్లి? వేద చెల్లితో మాట్లాడుతున్నావా? డోర్ తీయాలా? వేద బయట ఉందా? చెరుకుపల్లిలో ఉందమ్మా, ఇక్కడ లేదు వేద. హవి గారు మాటలు చూసారు కదా ఎట్లా వచ్చి కబుర్లు చెప్తున్నాడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు. ఇవాళ ఏంటో నిద్ర లేచాలి నాన్న అని చెప్పి ఏడుస్తూ ఉన్నాడు. ఇక టేబుల్ మీద అన్నీ క్లీన్ చేస్తున్నా, కొన్ని వాడని బట్టలు అలాగే ఉండిపోయినాయి, చల్లగా ఉన్నాయి అని అలా పడేసాము. జ్యువెలరీ కూడా అసలు అబ్బో అక్కడక్కడక్కడ ఇదిగోండి ఇన్ని జ్యువెలరీ అయితే తేలినాయి బయట. సో బ్యాంగిల్స్ కూడా అలా కుప్పలు కుప్పలుగా పడేసాను. ఇంకా నీట్గా అన్నీ ఒక కలర్ ఏ కలర్ ఆ కలర్ దగ్గర పెట్టుకొని ఆర్గనైజ్ చేసుకుంటా. ఈ మధ్య కాలంలో నేను అసలు బ్యాంగిల్స్ కానీ జ్యువెలరీ కానీ అసలు ఏమీ కొనుక్కోవట్లేదు. చాలా రోజులు అయిపోయింది కొనుక్కొని. ఒక్కొక్క జ్యువెలరీ నేను ఒక్కొక్కసారి కొన్నాను అనమాట. అది ఏది ఎప్పుడు కొన్నానో కూడా చెప్తాను.
రీసెంట్గా మీషో నుండే ఒక టూ త్రీ ఐటమ్స్ అయితే తీసుకున్నాను తప్పించి ఇంక అస్సలు నేనేం కొనుక్కోవట్లా. బ్యాంగిల్స్ కూడా ఇప్పుడు రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ అని బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అవి కూడా నేను కొనుక్కోవట్లేదు అనమాట. సో ఇక్కడ హిప్ బెల్ట్స్ కూడా ఒకటైతే యూజ్ చేశాను, అది అలాగే పెట్టేశాను. ఇంకా కవర్స్లోనే పెట్టుకుంటే ఏంటంటే జ్యువెలరీ అనేవి త్వరగా త్వరగా కలర్ పోవన్నమాట, ఎక్కువ రోజులు ఉంటాయి, మనం మెయింటెనెన్స్లోనే ఉంటుంది జ్యువెలరీ ఏదైనా. పైగా ఇలాంటి హారాలు ఏంటంటే కొంచెము ఇట్లా ఎట్లా పడితే అట్లా పడేసామనుకో తొందరగా ఇరిగిపోతే, నేనేం చేశానంటే ఇట్లా ఒక షీట్స్కి అయితే పెట్టేసుకుంటాను హారంలన్నీ. ఈ వైట్ కలర్ హారము, ఈ గ్రీన్ కలర్ హారము, ఈ గ్రీన్ కలర్ హారంకి అయితే వాళ్ళే ఇచ్చేశారు. సో ఇంకా ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్టోరీ ఉందని చెప్పా కదా, అది మా మామయ్య వాళ్ళు షష్టి పూర్తికి తీసుకున్నా. వైట్ కలర్ది హవి బర్త్డేకి అది అత్తయ్య తీసుకున్నారు. ఈ గ్రీన్ సెట్ నేను వైజాగ్లో తీసుకున్నాను. అండ్ ఈ బ్లూ సెట్ సౌత్ ఇండియాలో, ఆ వైట్ కలర్ జ్యువెలరీ మా అలేఖ్య యొక్క పెళ్ళికి, ఈ వైట్ది కూడా వైజాగ్లోనే తీసుకున్నా. ఇది అత్తయ్య వాళ్ళ షష్టి పూర్తికి తీసుకున్నా. ఇంకా why CZ jhumkas, మాటీలు అవన్నీ కూడా ఒక కవర్లో పెట్టేసుకుంటా. ఇది నా పెళ్ళప్పుడు వడ్రానం అన్నమాట. అప్పట్లో ఈ వడ్రానాలు ఉండే టెన్ ఇయర్స్ బ్యాక్. సో అది కూడా ఉంది, హారం కూడా ఉంది, అది అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది. ఇక అట్లా ఈ జ్యువెలరీ అంతా ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటాను. ఇక ఇట్లా ఈ బాక్స్లో పెట్టేసుకుంటే ఏంటంటే నేను ఎక్కడికి వెళ్ళిపోయినా సరే ఒక బాక్స్ తీసుకొని వెళ్తే సరిపోయిద్ది. ఇక నా దగ్గర ఉన్న హెవీ బ్యాంగిల్స్ కూడా ఇవే అనమాట. ఇంకెక్కువగా ఏమీ లేవు. ఇంకా మొత్తం ఇప్పుడైతే ఇట్లా నీట్గా ఆర్గనైజ్ చేశాను కదా. ఇక ఇప్పుడు ఆ బాక్సెస్లో అన్నీ కూడా యాడ్ చేసి పెట్టుకుంటా. ఇంతకీ మీరు జ్యువెలరీ అన్నీ ఎలా పెట్టుకుంటారు? ఇట్లా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటారా, లేదంటే ఎట్లా పడితే అట్లా పడేస్తారా? సో ఎక్కువగా నీట్గా ఇట్లా ఆర్గనైజ్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటాయి అన్నమాట, త్వరగా ఇరిగిపోకుండా, కలర్ ఫేడ్ అవ్వకుండా అట్లా అన్నమాట. సో మీరు బాక్సెస్లో పెట్టుకున్నా సరే హారాలు ఏంటంటే స్టాండర్డ్గా నుంచునేలాగా పెట్టుకోండి, ఎట్లా పడితే అట్లా పెట్టేసుకోవద్దు, పాడైపోతుంది అనమాట. సో ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ కూడా సర్దాలి నీట్గా. సో అంటే బాగానే ఉంది, మరీ పడిపోతుంది కాబట్టి కొంచెం నీట్గా సర్దితే సరిపోయిద్ది. ఫైనల్గా నా bedroom అంతా కూడా మ్యాక్సిమం నీట్గా అయితే చేసేసాను నేను. బెడ్ కూడా మొత్తం అడ్జస్ట్ చేసేయాలి, అప్పుడు అడ్జస్ట్ చేస్తే నీట్గా అయిపోయిద్ది బెడ్ కూడా. వీళ్ళు నన్ను మాట్లాడనివ్వట్లేదు, వీళ్ళు ఇద్దరు వచ్చి <laughs> ఎవరు ఆమె వేద ఏమో డోర్ బయట ఉందంట, డోర్ తీయని వచ్చాడు ఆయన. మొత్తానికి ఇంకా మా అత్తయ్య వాళ్ళు అలా డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు. ఇంకా హవి అత్తయ్య. ఇంకా నేను ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ అంతా కూడా సర్దేశాను కదా, ఇప్పుడు నీట్గా తుడిచేస్తున్నాను దుమ్ము పట్టిందని చెప్పి. మేము వచ్చిన తర్వాత నేను క్లీన్ చేయలేదు. మేము వచ్చేటప్పటికి మా bedroom నీట్గానే ఉంది, పెద్దగా ఎవరు వాడరు, ఈ రూమ్ చాలా నీట్గా ఉంటుంది. సో బెడ్ కూడా అడ్జస్ట్ చేసి నీట్గా దులిపేశాను. ఇక అద్దం కూడా దులిపేసి I mean తుడిచేసి ఇట్లా అయితే పెట్టేసా. మొత్తానికి నా bedroom అయితే నీట్గా రెడీ అయిపోయింది. ఇక మా వారి టేబుల్ కూడా నీట్గా సర్దా. ఇంకా జ్యువెలరీ బాక్సెస్ కూడా ఇట్లా అయితే పెట్టేసుకున్నాను. సో ఇక్కడే ఎక్కువ జ్యువెలరీ, శారీస్ అన్నీ ఇక్కడే ఉంటాయి, కొన్ని అక్కడ ఉంటాయి అన్నమాట. ఇంకా ఈ జ్యువెలరీ బాక్స్ కూడా నేను ఈ మధ్య తీసుకెళ్తున్నా, లేదంటే అంతకుముందు ఇక్కడే ఉండిపోయేది. ఇక ఇక్కడ అంతా మా ఆయన సామ్రాజ్యం అయితే ఉంది. సో మొత్తానికి అలాగా మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా సరే ఇంకా లంచ్ అయితే చేద్దామని చెప్పేసి ఇక ఈరోజు అత్తయ్య బ్రౌన్ రైస్ వండారు, చికెన్ ఏమో మా మామయ్య వండారు.
మటన్ ఏమో మా ఆయన వండారు. సో ఇంకా అట్లా అయితే తినేసాము. ఈరోజు నాకైతే అసలు ఏ వంట పని లేదు. బ్రేక్ఫాస్ట్ కూడా మేము బయట నుండే తీసుకొని వచ్చాం కదా. సో దసరా దసరా చాలామంది దసరాకి nonveg తింటారు, కొంతమంది తింటారు, కొంతమంది తినరు. ఇంకా ఎవరిష్టం వాళ్ళది. మేమేంటంటే పూజలు చేస్తాం కాబట్టి nonveg తినము, చాలామంది తింటారు. సో ఇక్కడ అత్తయ్యకి థమ్సప్ కావాలి అంటే థమ్సప్ పోసి ఇచ్చారు. ఇంకా మా ఆయన కోక్ తప్ప ఏమీ తాగడని చెప్పి మామయ్య మా ఆయన కోసం కోక్ కూడా తీసుకొని వచ్చారు. ఇంకా మా వారు కోక్ తాగుతున్నారు తినకుండా. హవికి నిద్ర పుచ్చేశాడు, కరెక్ట్గా ఏడుస్తున్నాడు అని చెప్పి. సో దాని తర్వాత ఓపెన్ చేసి కొంచెం తాగన్నాడు. ఈ బాటిల్ని మేమిద్దరం షేర్ చేసుకుంటాం, ఇంకా నేను తాగను, నాకు చాలు అని చెప్తున్నా. నాకు తెలుసు మీరేమంటారో. కరెక్ట్గా హవిని పడుకోబెట్టినాక మా అత్తయ్య ఏమో పెద్ద పెద్దగా మాట్లాడుతున్నారు. మా ఆయన ఏం చెప్తున్నారంటే చిన్నగా మాట్లాడమ్మా, చిన్నగా మాట్లాడమ్మా అంటే రావట్లేదు నానా అంటున్నారు. ఏ హవి లెగిస్తే మా ఆయన పరిస్థితి ఏంటి, మమ్మల్ని ఆ దగ్గరకా రాడు, ఇక మా ఆయన దగ్గరే ఉంటానంటాడు. అన్నం పెట్టేశాను నేను హవికి. సో వన్ ఓ క్లాక్ అట్లా పడుకున్నాడు. ఇంక మా అత్తయ్య మాట్లాడుతూనే ఉన్నారు వద్దు వద్దు అనే కొద్దికి. దాని తర్వాత మా వారు
పిల్లోడిని వదిలేసి సినిమాలు, అది కూడా రెండు సినిమాలు, ఓజీ ఇంకా కాంతారానా, మిరాయి కాంతారా.
రోజు కాదు, కాంతారా మిరాయి.
బాగుంది నీ పని. విజయవాడ వస్తే ఇంట్లోనే ఉండడు అసలు, ఫ్రెండ్స్ తోటి తిరుగుతానంటాడు. కొడుకు నిద్రపోతున్నాడు అని చెప్పి చక్కగా వెళ్ళిపోతున్నావు నైస్గా లేపన హవిని.
మూసుకో, విజయవాడ వచ్చినాక తిరిగేది.
బాయ్. మా ఆయన ఇంకా వెళ్ళను కూడా వెళ్ళలేదు. హవి లేచి ఇంక ఏడవడం స్టార్ట్ చేశాడు. ఇక గబగబా మా వారు వెళ్ళిపోయారు. ఇంక కిందే వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. హవి ఎక్కువగా ఏడిస్తే వద్దామని చెప్పేసి. లేదులే కాసేపటికి ఆపాడు, ఒక హాఫ్ అన్ అవర్కి ఆపాడు. చాలాసేపు ఏడ్చాడు, నిద్రలో లేచి ఆడవడం కదా. ఇక దాని తర్వాత కాసేపు ఆడిచ్చి హవిని ఇంకా ఈవినింగ్ అయితే అత్తయ్య టీ పెట్టారు. టీ పెట్టి మర్చిపోయి వచ్చి హవితో ఆడుతున్నారు. ఇంకా నేను పాలు ఆపేసి టీ కూడా మరిగిచ్చా, బాగా మరిగిపోయి కొంచెమే అయినాయి, ఇంకా అవే ఇచ్చేసాను. ఇక హవి చూడండి టీ తాగుతా టీ తాగుతా అని చెప్పి ఇంక ఏడవడం స్టార్ట్ చేశాడు. అదేంటో కానీ అసలు ఎందుకు ఏడుస్తాడో తెలీదు, ఏదో ఒక రీజన్తో ఏడుస్తూనే ఉంటాడు.
చెప్తున్నా చూడు.
తాగుతావా? ఎన్ని తాగుతావు? ఒక గుక్క తాగుతాడు.
అంటే మీరు తాపిస్తున్నారా ఒక గుక్కత?
ఏది ఎప్పుడున్నాడు?
ఎందుకు లేడు?
బాల్సా? ఒక బాల్ అంటే పీకేసి ఇచ్చే పాలు పిల్లాడు అందరూ భోజనం చేశారు.
ఏ వద్దు, తీయకూడదు నాన్న, పద. ఒక్కసారి ఒకటి పీకి నేర్పించామనుకో మొత్తం పీకుతాడు. అది ఇక్కడే కదా అన్ని దగ్గర.
తాత తాత
నానమ్మ తాత ట్రైన్లో వెళ్తున్నారు, పద బాయ్ చెప్దాం. ఇక్కడ లేరు నానమ్మ తాత పా. రౌడీ ఫెలో అన్నిటికీ ఏడిపే.
ఆయన అంతా విని సైలెంట్.
ఏ తొక్కకూడదమ్మా, తప్పు. ఏ నాన్న చీపురు అంత ఉన్నావా నువ్వు? నీకు చీపురు ఎందుకు నాన్న? నేను ఊడుస్తుంటే నువ్వు కూడా ఊడుస్తావా? డుషుం డుషుం.
టూ చీపిరి పక్కకు జరుగు. గొడవ భరించలేక మా అత్తయ్యని హవిని కిందకు పంపించి ఇల్లు క్లీన్ చేసి షింక్లో ఉన్న అంట్లు కూడా తోమేసా. ఇప్పుడు అసలు హవి అనో మా అత్తయ్య ఏం చేస్తున్నారో చూద్దాం కింద. జాంకాయ, చెట్టు జాంకాయ అమ్మా, చెట్టు జాంకాయ బాగుందా తల్లి? షటిల్ ఆడుతున్నారా? ఆడతావా నువ్వు కూడా? కిందకి వెళ్ళేసరికి వేరే వాళ్ళు షటిల్ ఆడుతున్నారు. షటిల్ కావాలని చెప్పి ఇక స్టార్ట్ చేశాడు ఏడుపు. సరేలే పద ఇంట్లో ఉన్నాయి అత్తయ్య అన్నారు, ఇంట్లో ఉన్నాయి ఇస్తాను పద అన్నారు. ఇంకంతే వెంటనే లిఫ్ట్ దగ్గరకు వచ్చాడు. పోతాడు ఇప్పుడు ఇంటికి వచ్చాడు బ్యాట్ల కోసం. రాగానే బ్యాట్లు కావాలి ఆయనకు అర్జెంటుగా.
వచ్చేసారు పై.
ఒకటికి రెండు ఇచ్చారు ఎందుకు అత్తయ్య, రెండు పాడు చేయాలా ఇప్పుడు? ఆ పాడైంది ఒకటి ఇవ్వచ్చు కదా. ఇది టీ నాన్న, ఇది నాకు ఇవ్వు, అది నీకు, ఓకేనా? రెండు ఎందుకే కొట్టుండ్రా వద్దా? అది చూసారా, నువ్వు మామూలోడు కాదు అవి. కొట్టండి. మీరు వెళ్ళట్లేదా? అమ్మా నాయన గుడికి వెళ్ళాడా?
ఇట్లా ఇట్లా ఇందాకట్లాగా
ఏం చేస్తున్నారు మీరు? అంతా చెట్లు ఆడుతున్నారా, ఇల్లు ఉడుతున్నారా, తుడుతున్నారా, ఏం చేస్తున్నారు? కొట్టి కొట్టి నాకు చెయ్యి చేశాడు. అదొక భాష, మీకు అర్థం కాదు. అయ్యా లేగు బాబు, హవి బాబు, హలో ముసలోడా లేగు.
అమ్మ ఇంకోసారి సారీ చెప్పు. సారీ అమ్మా, అమ్మ సారీ.
ఓకే నాన్న,
ముద్దు పెడతావంటారా?
ఓకేనా?
మూతి చూడు అసలు, మూతి మూతి బాగా తీసుకా మూతి అని పెట్టు.
సరే తల్లి.
సరే ఎట్రా, సరే ఎట్రా.
అమ్మ బొజ్జలో ఉన్నావా నువ్వు? బొజ్జలో ఉన్నావా?
హవి బాబు ఉన్నాడు. చిట్టి బాబు, నీ ముద్దు పేరేంటి బంగారం?
బాబున్నాడా?
నీ ముద్దు పేరేంటి? నీ ముద్దు ఏంది? చిన్ని బొంబ.
చిన్ని బాబు,
ఏం బొంబు? నీ పేరు చిన్ని బొంబు కాదు, చిట్టి బాబు. నువ్వేగా పెట్టుకున్నావు చిట్టి బాబు.
చిట్టి బాబు చెప్పు.
ఆయనకు నవ్వొస్తుంది.
బాబు కొత్తగా ఉందా పేరు? నచ్చింది.
అవును, ఇంతకీ నేను అడగడం మర్చిపోయాను, మీకు ఓన్లీ వ్లాగింగ్ కావాలా, అవి కూడా యాక్టివిటీస్ కూడా ఎక్కడైనా యాడ్ చేస్తూ ఉంటున్నాను కదా, అది మీకు మంచిగా ఉందా బోరింగ్గా ఉందా అనేది చెప్పండి. సో నేను అక్కడక్కడ ఒక టూ త్రీ మినిట్స్ అవి డైరెక్ట్ వాయిస్ అది యాడ్ చేస్తున్నా కదా, అది మీకు నచ్చుతుందో లేదో నాకు అర్థం కావట్లా. నాకు తెలుసు నచ్చిద్దని, ఇంకా ఒకసారి క్లారిటీ కోసం అడుగుతున్నాను. ఇక దాని తర్వాత హవికి కూడా స్నానం చేపించాను, పప్పు అన్నం వండాలి. అవి అయితే food తినలేదు, మేము డిన్నర్ కంప్లీట్ చేసేసాను. అత్తయ్య వాళ్ళు పెళ్ళికైతే వెళ్ళాలి వెళ్ళాల్సింది ఉంది అత్తయ్య వాళ్ళకి తెలిసిన వాళ్ళకి. నేను ఫ్రెష్ అయిపోయి వచ్చా. ఇంక చూసారు కదా, నూనె ఇలా అప్లై చేసుకుని జడ కూడా వేసేసుకున్నాను, చిక్కు కూడా ఇలా. ఈరోజు అసలు తల మీద దువ్వెనే పెట్టలేదు, మార్నింగ్ అంతా అట్లా, ఇప్పుడేమో ఇట్లా సరిపోయింది. హవి గారు అలా నాయనమ్మతో ఆడుతున్నాడు. హవి కోసము నేను పప్పు అన్నం వండుతున్నా, చికెన్ అది అంత ఇంట్రెస్ట్గా తినడలే అని చెప్పి. ఇప్పుడు టైం ఎయిట్ దాకా అవుతుంది. ఇక నానమ్మ మనోడు ఏం చేస్తున్నారో చూపిస్తాను పదండి. హవి తలుపు తీసే ఉందా? వామ్మో వామ్మో, గాజుల నుండి పట్టుకొచ్చా వామ్మో. తాత చూసావా గిఫ్ట్ తీసుకొని వచ్చాడు. బాలా
గాలు.
దిత్య గాజులు నీకెందుకు నానా, నువ్వు అమ్మాయివా? ఇటు ఇచ్చే చెల్లి, ఇచ్చేయాలి కదా నానా.
నాన్న గాలు, తాత గాలు, నాన్న గాలు.
దీనికేనా థ్రెడ్ చుట్టమన్నారు, మరి చుట్టరా?
అందే తల్లి, ఆఫీస్లో ఇచ్చారు అది. వేసుకోకూడదు, చీ తప్పు నానా, వేసుకోకూడదు. Bad boy.
కట్ చేసే, కట్టు చేసేసి
కట్టు చెయ్యను నేను. ఏంది ఇది, నీకు ఏమన్నా తప్పు చేసావా నువ్వు?
దిగు, కట్ చేసేసేయి.
దేవుడా పడతావిట్రా. వాళ్ళని మేము అటు వెళ్ళిపోయి గబగబా వెళ్ళిపోయారు, లేదంటే అవి ఏడుస్తూనే ఉంటాడు. ఇప్పుడైతే ఎత్తుక్కుంటున్నాడు కానీ అదే కళ్ళ ముందు వెళ్తే ఏడుస్తాడు. గాజులు కావాలా తల్లి నీకు? పప్పు అన్నం తింటావా? ఆకలి అవుతుందా?
బాలు
బాలు తీసుకున్నమ్మా. అయ్యో పడేసావు, తీసుకొచ్చుకోపో వెళ్ళు, స్లోగా వెళ్ళినా. ఈ ఇంట్లో చాలా రోజులు అవుతుంది నేను ఒక్కదాన్నే ఉండి. చీకి బొంబొం డోర్ వేసేసుకోవాలన్నమాట. మనం బాల్కనీలో కూర్చుందాం పదా, రోడ్లు కనపడతాయి మంచిగా, పదమ్మా. ఇంకా కాసేపు బాల్కనీలో కూర్చుందామని వచ్చాము. అత్తయ్య వాళ్ళు ఒక వన్ అవర్లో వచ్చేస్తారులే, నాకేం భయం లేదు, ఎప్పుడు అవితోటి అలవాటే కదా. పైగా ఇక్కడ అపార్ట్మెంట్ అంటే చుట్టుపక్కల అందరు జనాలు ఉంటారు కాబట్టి అంత భయం ఏమి ఉండదు. సో ఇక్కడ మంచి కూర్చోవచ్చు కానీ దోమలతోనే బెడదైతే ఉంది. దోమలు బాగా ఉన్నాయి, తెగ కుట్టేస్తున్నాయి, కానీ తప్పదు ఇంకాసేపు అట్లా ఫ్రెష్ ఎయిర్కి కూర్చుందాం. ఇంట్లో ఉంటే టీవీనో ఫోనో అడుగుతాడు, ఇంక ఇసుకిస్తాడులే అని చెప్పి బయట అయితే కూర్చోబెట్టా. అన్నం కూడా వండేసా హవికి, ఇంకా తీసుకొచ్చి ఇక్కడే పెట్టేద్దామని చెప్పేసి అయితే వాటరు అన్నము ఫోను అన్నీ అయితే తెచ్చేసుకున్నా. సో ఇక్కడ కాసేపు కూర్చొని తిండి పెట్టడానికి నేను నానా తిప్పలు పడ్డా చెప్పాలంటే. అసలు తినడబ్బా, అస్సలకే తినట్లేదు. ఈ పిల్లోడితోటి భలే విసుగొచ్చేస్తుంది. పిల్లలు టైం టు టైం తింటే ఎక్కడ లేని సంతోషం వచ్చింది, అదే వాళ్ళు టైం టు టైం తినలేకపోతే ఎక్కడ లేని నీరసం కూడా వచ్చింది. ఇక మొదలు అదేంటో స్టార్టింగ్ ట్రబులో మరేమో హవికి తెలియదు కానీ అసలు తల అడ్డం ఊపినోడు ఊపినట్టే ఉంటాడు. తినే అన్నమే అయినా సరే ఒక పది నిమిషాల దాకా తిననని చెప్పి తల అడ్డం ఊపుతూనే ఉంటాడు. ఫైనల్గా మరి ఎందుకు తింటాడేమో తెలియదు కానీ ఇంకా తింటాడనమాట. ఎప్పటికో ఒక పది పదిహేను సార్లు తల అడ్డంగా ఊపిన తర్వాత నా మీద జాలేసిద్దో మరేమో బిడ్డకి. ఇక అన్నము తిన్నంతసేపు ఉంచి ఇంకా దోమలు ఫుల్ కుట్టేస్తున్నాయి, ఫుల్ కుడుతున్నాయి అని చెప్పేసి నేను హవినైతే లోపలికి తీసుకొచ్చేసాను. లోపలికి తీసుకొచ్చి కాసేపు అట్లా పడుకొని పాటలు చెప్తా ఉంటే నిద్ర కూడా పోయాడు. బాబు రెండు సినిమాలు చూసి ఎన్నింటికి వచ్చేది? పదకొండు అయింది. ఆ పిల్లోడు లేదు, ఎంతసేపు ఏడ్చాడు తెలుసా నీకోసము.
ఆ, ఏడ్చి ఏడ్చి పావు గంట ఏడ్చాడు, పదకొండింటికి వచ్చాడు. మా రెండింటికి కూడా ముందే వెళ్ళాం. హ్యాపీగా ఉన్నామా మంచిగా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసి.
ఇది అమూల్యమైన వాటర్.
అమూల్యమైన వాటరా? ఎందుకా?
వంద రూపాయలు అందుకే తీసుకొచ్చా.
వామ్మో, ఈ అత్తయ్య ఈ బాటిల్ పడేయకుండా రెండు సంవత్సరాలు వాడతారు. అమూల్యమైన బాటిల్ వంద రూపాయలు అంట.
వంద రూపాయలు.
ఆ రూమ్లోనే ఉన్నాడు.
వామ్మో! వంద రూపాయలా? ఏం నాన్న? మంచి బాటిల్.
తాగండి అత్తయ్య, తీర్థంలో తాగాలేమో.
అమ్మో!
నేనేం ఖర్చు పెట్టాను డాడీ అంటాడు నా కొడుకు. ఇప్పుడు చెప్పరా.
మొత్తానికి మేమందరం మాట్లాడుకుంటూ అలా కూర్చొని పడుకునేసరికి ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు మాట్లాడుకుంటూనే ఉన్నాం. అవి మంచిగా పడుకున్నాడు నైన్ ఓ క్లాక్ కల్లా. ఇంతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అసలు ఈ బాటిల్ హండ్రెడ్ రూపీస్ అంట పీవీపీ షాపింగ్ మాల్ పీవీపీలో. సో అక్కడ మిరాయి మూవీకి వెళ్ళారు వీళ్ళు. కాంతారా మిరాయి రెండు చూసి వచ్చాడు మా ఆయన. సో కాంతారా చాలా బాగుందని చెప్పాడు. మిరాయి నేను అక్కడక్కడ బిట్స్ చూశాను, చాలా డేస్ అయింది కదా రిలీజ్ అయ్యి. సో రెండు మూవీస్ బాగున్నాయి. రేపు వేరే మూవీకి ఏమన్నా వెళ్దామా అని అడుగుతున్నాడు, చూద్దాం ఏమవుతుందో. ఇంతే వీడియో, బాయ్ బాయ్.